జై telangana. మా ఆడబిడ్డలు చేయి లేపుతున్నారు కొంతమంది. telangana మరవద్దు తల్లి, ఎందుకంటే telanganaలో తెచ్చుకున్న telanganaలో ఉడుంజొచ్చినట్టు వస్తారు కొంతమంది దొంగలు. అందుకే ఈ telangana దొంగలు వస్తారు కాబట్టి telangana కాపాడుకోవాలంటే జై telangana అంటే దొంగలు పోతారు, అంతేగా అమ్మా? జై telangana. గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈ karimnagar అభివృద్ధి జరిగిందంటే స్మార్ట్ సిటీ ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఈరోజు మీ కళ్ళ ముందు మీ అభిమాన నాయకుడు బండ శ్రీకాంత్ గారు ఒక మంచి వ్యక్తి, మీ ముందు సేవ చేయడానికి వచ్చిన కార్పొరేటర్గా పోటీ చేస్తున్న శ్రీకాంత్ గారికి, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారికి, గౌరవనీయులు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణ గారు, గౌరవనీయులు మా చిన్నప్పటి మా దోస్తు, మా మిత్రుడు, మా అన్న, మా మతిన్ భాయ్ గారికి, గౌరవనీయులు ఈ యొక్క డివిజన్ యొక్క ఇన్ఛార్జ్ రమేష్ గౌడ్ గారు సర్పంచ్ గారికి, వేదిక గౌరవ మా చిట్టుమల శ్రీణ గారికి, మా ఎల్లన్నకు, మా ప్రకాష్ గారికి, మరియు కరణ్ చౌరస్తా గారు ఉన్నారు, మరియు ఇక్కడ వచ్చేసిన అన్యదా భావించకూడదు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, ఒక్కసారి ఆలోచించుకుందాం, దయచేసి గుర్తు చేసుకుందాం. telangana రాకముందు, kcr గారు ముఖ్యమంత్రి రాకముందు ఎట్లా ఉండే మన karimnagar, ఎలా ఉండే ఈ రోడ్డు పోవత్తుండేనా ఒక్క స్కూటర్, ఎలా ఉండే టవర్ నుంచి గాంధీ బొమ్మ దాకా ఎలా ఉండే, ఎట్లయిపోయింది, టవర్ ఏరియా ఎట్లా ఉన్నది, ఆ టవర్ ఏరియాలో ఉన్న రోడ్స్ ధ్వంసం విధ్వంసం ఉండే. ఇక్కడ నుంచి డైరెక్ట్ నాకా చౌరస్తా దాకా ఎట్లా ఉండే, ఎట్లా రోడ్ అయింది. ఇదే కాదు, karimnagarలో ఏ రోడ్డు చూసినా ఎక్కడ చూసినా కూడా పగిలిపోయిన రోడ్లు ఉంటే telangana రాకముందు. telangana రాష్ట్రం వచ్చింది, kcr గారు ముఖ్యమంత్రి అయినారు. 40-50 సంవత్సరాలు చేయని అభివృద్ధి kcr గారు 1600 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఈ రోజు karimnagarలో మీ ముందు అద్భుతమైన రోడ్లు అయినాయి. ఎక్కడ చూడు karimnagarలో అద్భుతమైన రోడ్డు తయారు చేసుకున్నాం. ఈ మార్కెట్ ఎట్లుండే, చేనేత బజార్ రోడ్ ఎట్లుండే, ఎట్లా అయిపోయింది. ఇవే కాదు, అద్భుతంగా karimnagar road తయారు చేసుకున్నాం. 10 సంవత్సరాలలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి జరిగింది.
మేము 350 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం kcr దగ్గర నుంచి. ఆ 100 కోట్ల రూపాయలుగా పని చేయాలంటే చేయకుండా పోయింది. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మళ్ళీ మొత్తం పనులు ఆగిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక తట్ట సిమెంట్ కూడా కలిసి రోడ్ వేసే పరిస్థితి లేదు, ఒక్క రోడ్డు కూడా వేసిన పరిస్థితి లేదు. 10 సంవత్సరాల అభివృద్ధి చూడండి, ఈ 2 సంవత్సరాలల్లా జరిగిన విధ్వంసం చూడండి. మా ప్రభుత్వం పోయింది, పనులన్నీ ఆగిపోయినాయి. కేంద్రంలో ఉన్న ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, బండి సంజయ్ ఎంపీ ఉన్నాడు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ 2 సంవత్సరాలే నువ్వు 2 రూపాయల బిల్ల తెస్తే మేము ఓట్లు అడగమని చెప్పి ఛాలెంజ్ చేసినాం. మేము 1600 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాయి, జీవో కాపీలు ఇస్తాం, మేము చేసిన అభివృద్ధి పనులు చూస్తాం, మీకు చూస్తాం. నువ్వు 7 సంవత్సరాలలో 7 రూపాయలు కానీ, కేంద్ర మంత్రిగా 2 సంవత్సరాలలో 2 రూపాయలు తెచ్చినా మేము శ్రీకాంత్ గారిని ఓటు పోటీ చేయకుండా మేము వెళ్ళిపోతాం. ఎవరి 2 రూపాయలు అంటే, ఎవరి తెచ్చి 2 రూపాయల కాపీ ఇవ్వమంటే ఇంతవరకు కాపీ వేయలే. మళ్ళీ మీదికెళ్ళి తిడతాడు. నిన్న ఒక కాగితం పంపించిండు, ఇంటింటికి ఒక పత్రం పంపిండు. ఈ పత్రంలో నేను తెచ్చిన చూసుకోవా, ఏ గంగులా నువ్వు మూటములు చదువుకోపో అన్నాడు. ఏముంది తెచ్చిండ్రో నేను తెలియదు, నేను చదివినా ఏం లేదు. ఈ గాంధీ బొమ్మ నేను పెట్టించిన అంటాడు. గాంధీ బొమ్మ పెట్టిస్తే మరి ఎందుకు కొబ్బరికాయ కొట్టుకుని రాలేదు నువ్వు? గాంధీ బొమ్మ నువ్వే తెస్తే, నువ్వే ఇనాగ్రేట్ చేస్తే నువ్వు కొబ్బరికాయ కొట్టాలి కదా. మరి మేమే ఇనాగ్రేట్ చేసినాం కదా. ఈ రోజు karimnagarలో ఏ రోడ్డు చూసినా నేనే తెచ్చిన అంట. నువ్వు ఏ ఒక్కరు కొబ్బరికాయ కొట్టినావు నువ్వు? లేదు. ఇంకొక దృశ్యం ఏంటంటే, ఈయన కార్పొరేటర్ ఉన్నప్పుడు ఒక శాంక్షన్ రోడ్డు నేనే తెచ్చిన అంటాడు. అంటే ఎంత మోసం, దొంగ మాటలు మాట్లాడుతాడు. ఆ ఒక్క పాంప్లెట్ చూస్తే మొత్తం కూడా kcr ఇచ్చిన పథకాలు నేను తెచ్చిన అంటాడు. లాస్ట్ ఎట్లయిందంటే, వాళ్ళకు పుట్టిన బిడ్డ నా బిడ్డ అనే పరిస్థితి వచ్చింది. ఒప్పుకుంటారా? నీ కాళ్ళ బిడ్డ నా బిడ్డ అంటే ఒప్పుకుంటావా? నేను తెచ్చిన పైసలు, kcr ఇచ్చిన పైసలు 1600 కోట్ల రూపాయలు మేము రోడ్లు ఎత్తే నేను తెచ్చిన. ఇంకా అదృష్టం కేబుల్ విద్యుత్ నేను తెచ్చినా లేదు, ఇంకా కేబుల్ విద్యుత్ నేను తెచ్చిన అంటే కావచ్చు. అంటే బండి సంజయ్ గారు గుర్తుపెట్టుకోండి, నిజంగా నువ్వు తెస్తే ఆ జీవో కాపీ చూపించు. పోనీ మంత్రిగా 2 సంవత్సరాలు కదా, ఒక్క ఒక్క karimnagar తెచ్చిన జీవో కాపీ చూపించు, మళ్ళీ పోటీ నుంచి తప్పుకుంటామని చెప్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు చేసే పరిస్థితి లేదు. అందుకే మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, చూటా వాత ఇది బీజేపీ ప్రభుత్వము చూటా ఉన్నది. బండి సంజయ్ గారికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, ఒకటే ప్రశ్న, ఎవరైనా ఉంటే కూడా పంపి, లేకుంటే వీడియో పంపిర్రి.
కేబుల్ బ్రిడ్జ్ సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం కేబుల్ బ్రిడ్జి 2.5 సంవత్సరాల కంప్లీట్ చేసినాం. 2.5 సంవత్సరాల కంప్లీట్ చేసిన లైట్లతోటి 2.5 సంవత్సరాలు లైట్లు చేసినాం. ఈ రోజు కేంద్ర అది రాష్ట్ర ప్రభుత్వం నిధులతో తెచ్చినాం. ఈ రోజు మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నువ్వు ఎంపీ కదా, తిగలుంటపల్లి పోయే రోడ్డు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ 6 సంవత్సరాల ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నావు అంటన్నా. ఇంకా 2 సంవత్సరాలు కంప్లీట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే నిధులు తెచ్చే చేత కాదు మీకు, నిధులు తేలేకపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు కంప్లీట్ కేబుల్ బ్రిడ్జి 6.5-7 సంవత్సరాలే ఇంతవరకు నీకు కంప్లీట్ చేయాలంటే నువ్వు విఫలమైన ఎంపీగా అంటున్నాను. సంవత్సరం క్రితం కేంద్ర మంత్రిని తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ సంవత్సరాలు కంప్లీట్ చేస్తా అని చెప్పిన సంవత్సరమే తట్ట కూడా ఈరోజు తీసే పరిస్థితి, తట్ట కూడా తీసే పరిస్థితి. ఒక్క రూపాయి తేలే. మళ్ళీ ఎన్నికలలో ఏ ముఖం పెట్టుకో నువ్వు ఈరోజు ఓట్లాడుతుంది వచ్చినావు? ఏమంటాడు? మేయర్ గెలిపియండి అభివృద్ధి చేస్తా అంటాను. నీ కేంద్ర మంత్రి కన్నా పెద్దదా మేయర్ పోస్టు? కేంద్ర మంత్రి విఫలమవుతావు, మేయర్ ఏం సక్సెస్ అవుతావు? కాబట్టి నిధులు తేవాలంటే నీ కేంద్రం నుంచి తీసుకురా. 2 సంవత్సరాలు విఫలమైనావు, 3 సంవత్సరాలు తెస్తావని నమ్మకం లేదు. ఈ రోజు 10 సంవత్సరాలు అభివృద్ధి చేసినాం మేమే. ఇక ఒకవైపు కాంగ్రెస్ సూటే బాత్. మా ఆడబిడ్డలారా ఒక్కటి సూటిగా అడుగుతా, కాంగ్రెస్ పార్టీ ఏమన్నది? kcr గారు నీ బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, నీ బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయల షాదీ ముబారక్ ఇస్తాడు, నేను కూడా కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తాను. ఇచ్చిండా ఎవరికైనా? తులం బంగారం ఇచ్చిండా? చూటాబాద్. నేను మొన్న అడిగినా, ఏమైనా తులం బంగారం దొరకలేదా, షాపులలో బంగారం లేదా అడిగినా, దొరకలేదా షాపులలో? వాళ్ళు ఎవరే సమ్మక్క సారక్క బంగారం అంటే ఏంది? సమ్మక్క సారక్కల బంగారం అంటే బెల్లం, గదే బెల్లం మీకు ఇస్తాము అంటాడు. అవునా కదా? మోసం చేసి ఆడబిడ్డలారా 2500 పింఛన్ ఇస్తాడు మీకు, 2500 రూపాయలకి ఇంటికి పంపిస్తాడు. ఎవరికన్నా 2500 రూపాయలు వచ్చినాయా? నీ బిడ్డకు స్కూటీ కొనిస్తాడు, కొనిచ్చిండా? స్కూటీ కొనిస్తే బీజేపీకి కాంగ్రెస్ కోటే, స్కూటీ రానోళ్ళు మా కోటే. ఎవరికంత మాకెత్తరే? ఇట్లా ఒక్కటి కాదు, రెండు కాదు, అందరినీ మోసం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము. మళ్ళీ నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఈ రోజు ఓట్ల కోసం వచ్చిన నిలదీయండి. అందుకే మా అన్నదమ్ములారా ఆలోచించండి. 10 సంవత్సరాల మేము చేసిన అభివృద్ధి చూడండి, 2 సంవత్సరాల మీద విధ్వంసం చూడండి, 2 సంవత్సరాల చేతగాని ఈ ప్రభుత్వాలు ఇంకా 3 సంవత్సరాలు ఏం చేస్తారు అని చెప్తున్నాను. ఓట్ల కోసం వచ్చిన మళ్ళా దయచేసి తస్మాత్ జాగ్రత్త. మా ఆడబిడ్డ ఒకటైతే సూటిగా చివరిగా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా? మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా? ఇక బీజేపీ ప్రభుత్వం జీవితంలో రాదు. ఈ karimnagar నిజామాబాద్ గిలగిల అంటది. మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చేది? మళ్ళీ kcr ప్రభుత్వం వస్తుంది. మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుంది? kcr ప్రభుత్వం వచ్చినాక మేమందరం మంచిగా వచ్చినాక అబ్బా శ్రీకాంత్ ఎట్లా పొజిషన్ ఉంటాడు, మా కార్పొరేటర్ సాబు అద్భుతంగా పొజిషన్ ఉంటాడు. ఇక మన రవీంద్ర సింగ్ గారు, సుభాష్ గారు, వీళ్ళందరినీ మీరు ఆశీర్వదిస్తే రేపు kcr ముఖ్యమంత్రి అయి మేము మంచి హోదాలు ఉంటే మీకు పనిచేస్తాడు కదా. ఈ ప్రభుత్వం చేయని దొంగల ప్రభుత్వం కాబట్టి నేను అందరి మీకు తెచ్చుకున్న telangana కాపాడుకోవాలి. 10 సంవత్సరాల telanganaలో దొంగలు పడ్డారు 5 సంవత్సరాలు. మళ్ళీ వీళ్ళని ఎక్కడ దగ్గర కూడా రానియద్దంటే మళ్ళీ ఏ గుర్తు రావాలి మనకు? ఏ గుర్తు రావాలి? అందుకే మాడిబిడ్డలు మరవద్దు, telangana మరవద్దు. మీరు అందరూ కూడా కారు గుర్తు కోటేయండి, ఓటేయించండి. శ్రీకాంత్ గారిని, రవీంద్ర సింగ్ గారు కానీ, ఇటు సుభాష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా కారు గుర్తు ఓటు కానీ కారు గుర్తు ఓటేసి మళ్ళీ మీరు ఆశీర్వదించండి. ఈ ఒక్కసారి సూటు ఒకటే చివరి ప్రశ్న అడుగుతారు. దొంగ సొమ్ము సంపాదించుకురుగా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు దొంగ సొమ్ము సంపాదించుకుర్రు. సంచులు పట్టుకొని వస్తారు, సంచులు పట్టుకొని ఏగ నాకు ఓట్లు వేయరు ప్రజలు, ఓటు కింద చిమ్ముతా అంటాడు, ఓటు కింద ఇత్తా అంటారు. ఏం చేస్తాం, తీసుకుందామా? మాట్లాడుతున్నారు. ఎందుకద్దు, తీసుకోవాలి మీరు. దొంగ సొమ్ము పైసలు, కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాను మోసం చేసిన పైసలు, స్కూటీ ఇస్తాన పైసలు, సంచులు సంచులు తీసుకొచ్చి ఓటు కింద ఇస్తా అంటారు. ఆడబిడ్డలారా ఓటు కింద తీసుకోర్రి, గుద్దుడు మాత్రం కారు గుద్దాలి. బరాబరా? ఏం చేద్దాం? పైసలు ఎన్ని ఇస్తారు తీసుకోర్రి, దొంగ పైసలు, బీజేపీ దొంగ పైసలు. ఈ రోజు మన సిలిండర్ ఇస్తా అని చెప్పిన దొంగ పైసలు, పైసలు బరాబర్ తీసుకోవాలి. గుద్దుడు మాత్రం telangana car గుర్తుకు గుద్దాలి, కారు గుర్తుకే. జై telangana.